ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం చదువుతానండి. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములకు ఆభరణములు ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి. ఇక్కడ కీర్తనకర్త దేవుని మహిమపరిచే దాని గురించి చెప్తున్నాడు. మరి ఈరోజు ఆదివార దినము ఆరాధన దినం కాబట్టి మనం కూడా ఆయన ఆరాధించవలసి అనుకుంటున్నాం. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనే సత్యము అనేక సార్లు మనం చెప్పుకున్నాం. మరి అటువంటి సందర్భంలో మనం ఆయన ఎట్లాగా ఆరాధించాలా అనేటువంటి కొన్ని అంశాలు మనం కొన్ని వాక్య భాగాలు చూసుకుంటాం ఆరాధన కొరకే. ఇక్కడ కీర్తనకర్త ఎట్లా ఆరాధిస్తున్నట్టు ఆయనకు చెందవలసిన ప్రభావమును మహిమ ఆయనకు ఆరోపించుడంటున్నాడు. అంటే ఆయనకు మహిమను చెల్లించుడి, ఆయన ఘనపరచుడి, ఆయన గొప్ప చేయుడి అనేటువంటి కార్యం. ప్రతిష్ఠితముల ఆభరణలు ధరించుకుని ఆయన ఎదుట సాగి, ప్రతిష్ఠితమైన ఆభరణలు, ఏ శాంక్టిఫైడ్ అంటే పరిశుద్ధ వస్త్రములు లేక పరిశుద్ధ అలంకారములు. అంటే శరీర సంబంధమైన వస్త్రములు కాదు అది, అది మరి ఆత్మీయమైన వస్త్రములు, పరిశుద్ధమైన వస్త్రములు ధరించుకుని ఆయనకు ఎదుట మనం సాగిలపడవలసి అనుకుంటున్నాం. అట్లే ముప్పై నాలుగో కీర్తనలో కూడా ఏమంటాడు, మూడో వచనములో, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. కాబట్టి ఆయన నామమును గొప్ప చేయుదుము, లేక ఆయన నామమును హెచ్చించుదుము, లేక ఆయన నామమును పొగడెదము. ఎందుకంటే ఆయన నామము మహిమ కలిగిన నామం, అది అది ఆశ్చర్యకరమైన నామము, బలవంతుడైన దేవుడి నామము, అది గొప్ప నామము. దాన్ని మనము మనం ఏం చేయాలా, మనం ఘనపరచవలసి అనుకుంటున్నాం. కాబట్టి దేవుని మనం ఘనపరచవలసి అనుకుంటున్నాం. ఆరాధనలో ఒక భాగం ఆయన ఘనపరచుట. ఏకముగా కూడి అంటే మరి సంఘముగా కూడినప్పుడు మనం అందరం కూడా ఏకముగా ఆయన్ను మరి స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం మనము ప్రియమైన వాళ్ళారా జ్ఞాపకం పెట్టుకోవాలి. అదే యాభై ఏడో కీర్తనలో కూడా, యాభై ఏడో కీర్తన రైట్ యాభై ఏడో కీర్తన ఐదో వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ, దేవా నీవు దేవా ఆకాశము కంటే అత్యున్నతముడుగా నిన్ను కనపరుచుకునుము, నీ ప్రభావం సర్వభూమి మీద కనబడినము. కాబట్టి దేవుడు ఉన్నతమైనటువంటి వాడు, ఆకాశం కంటే ఎత్తైన వాడు, సర్వము సృజించిన వాడు, ఆకాశము భూమి సముద్రం అన్నింటిలో ఉండేటువంటి అన్నిటినీ సృజించిన వాడు. అందుకొరకే ఆయన ప్రభావం భూమి మీదంతటా ఉంటుందట. ఆయన మహిమ, ఆయన ప్రభావం, ఆయన శక్తి, ఆయన మరి బలము మనము ఈ సృష్టిలో ఉండే ప్రతి వస్తువు, ప్రతి సృష్టిలో కూడా దేవుని యొక్క శక్తిని మనము చూడగలం. కాబట్టి ఆయన ఆరాధనకు పాత్రుడైనటువంటి వాడుగా ఉంటున్నాడు అనేటువంటి. అదే నూట ఏడో కీర్తనలో కూడా కీర్తనకర్త ఏం చెప్తాడంటే, నూట ఏడో కీర్తన ముప్పై రెండవ వచనం ఏం చెప్తున్నాడు ఇక్కడ? మరి జన సమాజములో వారు ఆయనను ఘనపరచుదురుగాక, పెద్దల సభలో ఆయన కీర్తించుదురుగాక. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే జన సమాజములో లేక సంఘములో లేక మన యొక్క కూడికలో, మన యొక్క అసెంబ్లీస్లో, మన ఫెలోషిప్లో ప్రజలందరి ఎదుట ఆయన నామ ద్వారా విమోచించబడిన వారందరి ఎదుట మనం ఆయనకు స్తుతి చెల్లించవలసి అనుకుంటున్నాము. దీన్ని ఆదివారం ఆరాధన అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఆయన ఘనమైన నామాన్ని మనం ఆరాధించవలసి అనుకుంటున్నాం. యెషయా రాస్తూ ఏమంటాడు? యెషయా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయములో, యెహోవా నీవే నా దేవుడు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. దేవా నీవు నాకు దేవుడవు. కాబట్టి ప్రియమైన వారలారా, ఉదయకాలంలో మనలందరినీ దేవుడు సృష్టించినాడు, మనలందరినీ తయారు చేసినాడు దేవుడు కదా. ఆయన మా పరలోకపు తండ్రి. అయితే మరి నీ యొక్క జీవితంలో దేవా నీవు నాకు దేవుడు అని చెప్పగలవా? నీవు నా దేవుడు అనేటువంటి అంటే ఆయన నీవు దేవునిగా ఎరిగి ఉంటున్నావా? లేక దేవుడు అనేటువంటి కార్యాలు అనేక కార్యాల్లో మరి మోసపోయిన వానిగా ఉంటున్నావా? ఎటువంటి దేవుని నువ్వు ఆరాధిస్తుంటున్నావు? ఇక్కడ చూసినట్లయితే దేవా నీవు నా దేవుడు నీవే, ఎందుకంటే నీవు అద్భుతములు చేసే దేవుడు, స్వభావముగా మరి అనుసరించి నీవు నీ ఆలోచనలు నెరవేర్చే దేవుడు. కాబట్టి ఇటువంటి గొప్ప దేవుని మనం ఆరాధిస్తుంటున్నాం. సృష్టికర్త అయిన దేవుడు, సృష్టిని నడిపించే దేవుడు, సృష్టిలో తన యొక్క కార్యములు బయలుపరిచే దేవుడు, అటువంటి ఘనమైన నామము కలిగిన దేవుడిని మనం ఆరాధించవాలనుకుంటున్నాం. అంత మాత్రం కాకుండా మనల్ని ఆయన ఏం చేశాడు? మనల్లా మనము ఆయన మనం దేవునిగా కలిగి ఉండనప్పుడు ఆయన మనం వెతుకుతూ వచ్చాడు. తన ప్రియకుమారుని పంపించి మనం వెతికి మరి ఏం చేశాడు? తన పిల్లలుగా మనం మార్చుకునే దాని కొరకై తన ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభుని సిలువలో మన కొరకు అర్పించినాడు, బలియాగముగా అర్పించినాడు. బలియాగము ద్వారా అంటే రక్తం చిందించినాడు. క్రీస్తు రక్తము మన సమస్త పాపములు కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి ఆ విధంగా ఆయన సిలువలో రక్తం చిందించి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన వాడుకుంటున్నాడు. అందుకొరకే నీవు తిరిగి లేచి జయించిన వానిగా ఉంటున్నాడు అంటున్నాడు. చూడండి, పరలోకపుల ఆరాధనలో ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఐదో వచనంలో, ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదు చిగురైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి గ్రంథము విప్పుటకై జయము పొందెను. కాబట్టి యేసుక్రీస్తు జయం పొందినాడు. దేని మీద? మరణం మీద జయం పొందినాడు, లోకం మీద జయం పొందినాడు, పాపం మీద జయం పొందినాడు, సాతాను మీద జయం పొందినాడు. అది ఆయన యొక్క మరి గొప్ప కార్యం. అందుకే ఆయన గురించి ఇక్కడ ఏం పాడుతుంటున్నారు మరి చూసినట్లయితే, ఆయన ఆరాధించేటప్పుడు మనం గమనించే కార్యం ఏంటంటే పది వచనములో చూడండి, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసి వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. కాబట్టి new song, new song they are singing. ఇది దర్శనంలో యోహాను దర్శనములు చూస్తున్నాడు. పరలోకపు ఆరాధనలో ఏ విధంగా క్రొత్త పాట పాడుతారు. అక్కడ ఎవరున్నారంట?
ఆయా భాషలు, ఆయా దేశాలు, ఆయా ప్రజలు అందరూ కూడా ఎవరైతే ఆయన రక్తం ద్వారా విమోచించబడినారో వారందరూ కూడా కలిసి సార్వత్రిక సంఘముగా, పరలోక సంఘముగా ఆయన ఆరాధించేవాళ్ళు ఉంటారు. ఎట్లాగా ఆరాధిస్తారు? వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందిన అర్హుడని గొప్ప స్వరముతో చెప్పగా వీటిని. కాబట్టి ఇన్ని కార్యములు ఆయన పొందుటకు అర్హుడు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్ప చెప్పిన వెంటనే అప్పుడు ఏం జరిగింది? అక్కడ ఉండేటువంటి ఆ నాలుగు జీవులు ఆమెన్ అని చెప్పగా పెద్దలు సాగిలపడి నమస్కారం చేసిరి. ఇది ఆరాధన. కాబట్టి ఇటువంటి ఆరాధన దేవుడు మన దగ్గర ఎదురు చూస్తాడు. కాబట్టి పరలోక ఆరాధన మనకు ఈ లోకంలో మనకు ఎవడంటే ఆరాధనకు మరి మనకు సాదృశ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ దినము ఆయన్ను గనపరచాలి, ఆయన మహిమా ప్రభావాన్ని గనపరచాలి, ఆయన నామమును గనపరచాలి, ఆయన రక్షణను గనపరచాలి, ఆయన యొక్క మన విడుదలను మనం గనపరచాలి, ఆయన యొక్క సిలువలో చేసిన త్యాగాన్ని మనం గనపరిచి ఆయన మహిమపరచవలసి అనుకుంటున్నాము. కాబట్టి ఆయనకు మనం స్తుతి చెల్లించవలసి అనుకుంటున్నాము. ఆ విధంగా స్తుతి చెల్లించుట అనేటువంటిది అది ఎంతో మరి ఆశీర్వాదకరమైంది, దాన్ని ఆరాధన అంటున్నారు. కాబట్టి ఈ దినము మనం ఆరాధనలో పాల్గొనవలసి అనుకుంటున్నాం ఎక్కడున్నప్పటికి కూడాను. ప్రియమైన సోదర సహోదరి, నీవు యేసుక్రీస్తును ఎరిగిన వాడవైతే, రక్షణ పొందిన వాడవైతే ఆరాధించకుండా ఉండలేవు. ఎందుకంటే ఆయన చేసిన గొప్ప మేళ్ళు, ముఖ్యమైనటువంటిది మనకు రక్షణ అనుగ్రహించినాడు. మన యొక్క మరి జీవితం నాశనం పోనట్టుగా ఆయన తన రక్తం ద్వారా విమోచించి మనల నిత్యత్వానికి మార్చినాడు. కాబట్టి ఈ గొప్ప రక్షణ కొరకే ఆయనకు స్తోత్రం చెల్లించవలసి అనుకుంటున్నాం. ఆ విధంగా స్తోత్రం చెల్లించుటకు ప్రభు మనకు సాయం చేయను గాక.